అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నారదుడు నారాయణ మహర్షి సావిత్రి వృత్తాంతం కూడా చెప్పి నన్ను అనుగ్రహించని అడిగాడు. నారద, అలాగే చెప్తాను విను. వేదజన సావిత్రిని మొదటగా బ్రహ్మదేవుడు ఆరాధించాడు, వేదాలు ఉపాసించాయి. ఆ తర్వాత పండిత బృందాలు అర్చించాయి. ఆ తర్వాత భారత భూభాగంలో అశ్వపతి అనే మహారాజు పూజలు చేశాడు. ఆ తర్వాత చతుర్వర్ణాల వారు యథాశక్తిగా పూజిస్తూనే ఉన్నారు. మద్రదేశానికి మహారాజు అశ్వపతి. ఇతడు శత్రు సంహారకుడు, మిత్ర సమ్మోదకుడు. మాలతీదేవి అతని భార్య. వీరికి సంతానం ఎంతకాలానికి కలగలేదు. వశిష్ఠుడి ఉపదేశం మీద సావిత్రి ఆరాధించింది ఆయన భార్య. అయినా ఫలితం లేదు, దర్శనం లేదు. మాలతీదేవి ఎంతగానో దుఃఖించింది. ఇంకా అశ్వపతి మహారాజే స్వయంగా సావిత్రి తపస్సు కోసం పుష్కర క్షేత్రానికి వెళ్ళాడు. జితేంద్రియుడై ఏకాగ్ర చిత్తంతో 100 ఏళ్ళు తపస్సు చేశాడు. అయినా సావిత్రి మాత ప్రత్యక్షం కాలేదు. అయ్యో అని అశ్వపతి కుమిలిపోయాడు. అప్పుడు ఆకాశం నుంచి అశరీరవాణి వినిపించింది. దశ లక్ష గాయత్రి మంత్రజపం చేయమంది. సరిగ్గా అదే సమయానికి పరాశర మహర్షి అక్కడికి వచ్చాడు. అశ్వపతి సాష్టాంగ నమస్కారం చేశాడు. మహర్షి సంతోషించి, అశ్వపతి, గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే చాలు, పగలంతా చేసిన పాపాలన్నీ హరిస్తాయి. 10 సార్లు జపిస్తే రేయింబాళ్ళు చేసిన కిల్బిషాలు అంతరిస్తాయి. 100 మార్లు జపిస్తే మాసార్జిత పాపము, 1000 సార్లు జపిస్తే సంవత్సరార్జిత పాపము, 1,00,000 సార్లు జపిస్తే ఇహ జన్మార్జిత పాపము, 10 లక్షల సార్లు అయితే పూర్వజన్మార్జిత పాపము, 100 లక్షలు జపిస్తే సర్వజన్మార్జిత పాపము నిశ్చయంగా నశిస్తుంది. ఇంతకు 10 రెట్లు జపిస్తే ముక్తి లభిస్తుంది. తూర్పు ముఖంగా కూర్చొని వెన్నుపూస నిలబెట్టి అరచేతుల్ని పాము పడగల్లాగా విప్పార్చి రంధ్రముద్దతో నిశ్చలంగా జపించాలి. అనామిక నడిమి కడుపు నుంచి అధోవక్రంగా తర్జని మూలం దాకా లెక్కించుకుంటూ చేయాలి. దశగాయత్రి అవుతుంది. తెల్ల తామర విత్తనాలతో కానీ స్ఫటికాలతో కానీ జపమాలను తయారు చేసుకొని దేవాలయాల్లోనూ తీర్థ ప్రదేశాల్లోనూ గృహాల్లోనూ గాయత్రి జపం చేసుకోవచ్చు. ముందుగా జపమాలను అశ్వత్థ పత్రంలో కానీ పద్మంలో కానీ ఉంచి గోరోచనం జల్లి గాయత్రి మంత్రోదకంతో స్నానం చేయించాలి. శతగాయత్రిని పఠించాలి. పంచగవ్యంతో కానీ గంగోదకంతో కానీ స్నపనం చేయించినా జపమాలను సంస్కరించినట్లు అవుతుంది. అలా సంస్కరించిన జపమాల స్వీకరించి దశ లక్ష గాయత్రి జపం చేయి. 3 జన్మల మహాపాపాలు నశిస్తాయి. గాయత్రీదేవి దర్శనం అనుగ్రహిస్తుంది. రోజు 3 సంధ్యలోనూ సంధ్యావందనం చేస్తున్నావు కదా, అది చెయ్యనివాడు ఏ పూజలు చేసినా ఎన్ని యజ్ఞాలు చేసినా వ్యర్థము. అతడు అశుచి కనుక శుభకర్మలకి అయోగ్యుడు. సంధ్యావందన పరిపూర్తుడైన బ్రాహ్మణుడి పాద్యులతో భూదేవి పవిత్రాలవుతుంది. అతని స్పర్శతో నదీ జలాలు పావనమవుతాయి. గరుత్మంతుడిని చూసిన పాముల్లాగా పాపాలు పారిపోతాయి. సంధ్యావందనం చేయనివాడు అందించే పిండ తర్పణాలను పితృదేవతలు స్వీకరించరు. పూజా నైవేద్యాలను దేవతలు అంగీకరించరు. అటువంటి విప్రుడు విషం లేదన్నమాట కానీ పాము లాంటివాడు.
విష్ణు మంత్ర విహీనుడు, త్రిసంధ్యారహితుడు, శ్రీహరి ప్రసాదం తిరస్కరించినవాడు, వృషవాహకుడు, కన్యా విక్రయి, భగవన్నామ విక్రయి, ఋతుస్నాత్న భోజి, భగజీవి, వార్దూషికుడు, విద్యా విక్రయి, సూర్యోదయ సమయంలో నిద్రపోయేవాడు, చేపలు తినేవాడు, ఈ విప్రులందరూ మానవ రూపంలో ఉన్న విషహీన సర్పాలే. అంచేత నువ్వు ముందుగా గాయత్రిని ఉపాసించు, తర్వాత సావిత్రిని ధ్యానించు, ఫలిస్తుంది అని ఉపదేశించి పరాశరుడు సెలవు తీసుకున్నాడు. పరాశరుడు చెబుట సావిత్రి పూజా విధానం ఏంటంటే, జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్ష త్రయోదశి నాడు శుభముహూర్తాన తలంటు పోసుకుని సావిత్రి వ్రతారంభం చేయాలి. చతుర్దశి నాడు వ్రతం ముగించాలి. ఇలా 14 సంవత్సరాలు చేయాలి. 14 రకాల ఫలాలు, 14 నైవేద్యాలు సమర్పించాలి. ధూపదీపాలు, నూతన వస్త్ర యజ్ఞోపవీతాలు యథావిధిగా షోడశోపచారాలు నిర్వహించాలి. ఫలాశాఖ సమన్వితంగా మంగళ కలశం స్థాపించాలి. గణేష దినేశ వహిని విష్ణు శివ శివాదేవతలను ఆరాధించాలి. అందరినీ మంగళ కలశంలోకి ఆవాహన చేయాలి. మధ్యాహ్న కాలంలో చేయవలసిన సావిత్రి ధ్యానము, స్తోత్రము యథాతథంగా ఉపదేశిస్తున్నాను విను అంటూ ఉపదేశించడం మొదలుపెట్టాడు నారాయణ మహర్షి. బ్రహ్మ తేజస్సుతో తప్తకాంచన వర్ణంలో గ్రీష్మ మధ్యాహ్న మార్తాండ సహస్ర సన్నిభంగా ప్రకాశించే సావిత్రిమాతకు నమస్కారం. చిరునవ్వులు చిందించే ముఖంతో ప్రసన్నంగా కనిపించే భక్తానుగ్రహ తారకు వందనాలు. రత్నభూషణ భూషితై వహ్ని శుద్ధానాంక ధారణీయన బ్రహ్మపత్నికి నతులు. ముక్తిప్రద, సుఖప్రద, శాంతస్వరూప, సర్వసంపత్స్వరూప, సర్వసంపత్ప్రదాయిని, వేదశాస్త్ర రూపిణి, వేదాధిష్టాన దేవత, వేద బీజ స్వరూప అయిన వేదమాతకు సాష్టాంగాలు. ఇలా ధ్యానించి నైవేద్యం సమర్పించి నెత్తి మీద చెయ్యి ఆనించుకొని మళ్ళీ ధ్యానించాలి. మంగళకలశంలోకి భక్తిగా సావిత్రిని ఆవాహన చేయాలి. వేదోక్త మంత్రపూర్వకంగా షోడశోపచారాలు అందించి సాష్టాంగపడాలి. తర్వాత ఆసనం సమర్పించాలి. పరిశుభ్రమైన తీర్థోదకాన్ని పాద్యం ఇవ్వాలి. శంకుజలాన్ని అర్ఘ్యంగా అందించాలి. సుగంధ జలాలతో స్నానోపచారాలు చేయాలి. తర్వాత పరిమళబంధురమైన ధూపాన్ని, అంధకార నాశనము జగదర్శకమైన దీపాన్ని చూపించాలి. రుచికరము, ప్రీతికరము, తుష్టి పుష్టి వర్ధకము, క్షుణ్ణివారకము నైవేద్యం పెట్టాలి. కస్తూరి కర్పూర సమేతంగా తాంబూలం ఇవ్వాలి. జగజ్జీవన కారణమైన సీతోదకాన్ని అందించాలి. పట్టు వస్త్రాన్ని సమర్పించాలి. రత్నాలు పొదిగిన సువర్ణాభరణాన్ని కానుకగా పెట్టాలి. వివిధ వృక్షాల నుంచి ఏరి కోసి తెచ్చిన ఫలాలను నివేదన చేయాలి. సమస్త మంగళప్రదము, సమస్త పుష్ప సమన్వితము, శోభాకరము, ప్రీతికరము మాలికను మెడలో వేయాలి. గంధాన్ని చిలకరించాలి. అత్యుత్తమమైన సింధూరాన్ని నొసటిదిద్దాలి. విశుద్ధ గ్రంథి సంయుక్తము, వేద మంత్ర పరిపూర్ణమైన యజ్ఞోపీతాన్ని సమర్పించాలి. ఇలా షోడశోపచారాలు చేసి సావిత్రిమాతను స్తుతించాలి. అటుపైన సద్బ్రాహ్మణుడికి దక్షిణిచ్చి సంతృప్తిపరచాలి.
లక్ష్మీ, మాయా, కామ బీజాక్షరాలు మూడింటితో కలిపి అష్టాక్షర మహామంత్రాన్ని నిష్ఠగా జపించాలి. ఒకప్పుడు గోలోకంలో గోవిందుడు సావిత్రీదేవిని బ్రహ్మకు సమర్పించాడు. అయితే ఆవిడ గోలోకం విడిచిపెట్టి బ్రహ్మదేవుని వెంట బ్రహ్మలోకానికి రావడానికి నిరాకరించింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆజ్ఞ ప్రకారము చతుర్ముఖుడు ఆ వేదమాతను బహువిధాల స్తుతించాడు. అప్పుడు ప్రసన్నరాలై బ్రహ్మను వరించింది. బ్రహ్మలోకానికి వెంట వచ్చింది. బ్రహ్మ చేసిన అలనాటి మాధ్యందిన సావిత్రి స్తుతిని యథాతథంగా చెప్తున్నాను విను, ధారణ చెయ్యని చెప్పాడు. సచిదానంద రూపిణి మూల ప్రకృతి హిరణ్యగర్భరూప సుందరి ప్రసన్నరాలు కమ్ము తేజస్వరూప పరమానంద రూప ద్విజాతి స్వరూప నిత్య నిత్యప్రియ దేవి నిత్యానంద స్వరూపిణి సర్వమంగళ రూప ప్రసన్నరాలు కమ్ము సర్వస్వరూప మంత్రస్వరూప పరాత్పర ముఖద మోక్షద దేవి ప్రసన్నకమ్ము పాపకాష్టాలను దహించడానికి అగ్నిశిఖ వంటి దాన బ్రహ్మ తేజప్రద దేవి ప్రసన్నకము మనోవాక్య కర్మలతో మానవుడు చేసే సమస్త దురితాలు నీ నామస్మరణ చేత మాత్రమే భస్మైపోతాయి. ఇలా స్తుతించి బ్రహ్మదేవుడు ఆ సభామండపంలో నిశ్చలంగా నిలబడ్డాడు. సావిత్రీదేవి ప్రసన్నవదనంతో తనంత తనగా బ్రహ్మను వరించి బ్రహ్మలోకానికి తరలి వెళ్ళింది. నారద, పరాశరుడు ఉపదేశించిన పూజా విధానాన్ని ఆచరించి ఈ బ్రహ్మకృత సావిత్రి స్తోత్రాన్ని అక్షరశ ధారణ చేసి అశ్వపతి ఆ వేదమాత అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. సావిత్రీదేవి ప్రత్యక్షమై కోరకనే వరం ప్రసాదించింది. ఈ స్తవరాజాన్ని సంధ్యావందనం తర్వాత నిత్యం పఠించే విప్రుడు చతుర్వేదాధ్యయన ఫలాన్ని పొందుతాడు. ధన్యవాదాలండి.